జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు ఇప్పుడు ఎంతో మంది వలస వెళ్లిన రాష్ట్ర ప్రజలను మరలా స్వరాష్ట్ర బాట పట్టిస్తున్నాయి.
పోయిన ప్రభుత్వం అరాచక ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అభివృద్ధి ప్రభుత్వం.
ఉత్తరాంధ్ర నుంచి కోస్తాంధ్ర వరకు లక్షల మంది గత ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్ లేదా ఇతర ప్రాంతాలకు ఉపాధి నిమిత్తం వలస వెళ్లిన సంగతి మనకు తెలిసిందే.
Nara Chandrababu Naidu vision, if you see, he's going to create work from home hubs near to the mandal districts as well as so, and he's going to create twenty lakhs jobs over there, it seems.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరలా వైసీపీ అధికారంలోకి వస్తే ఇంకా లక్షల సంఖ్యలో ప్రజలు వలస వెళ్లేందుకు నిర్ణయించుకున్నట్లు కొన్ని సర్వేల్లో తేటతెల్లమైంది.
సి ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్. సో వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇక్కడికంటే అక్కడ ఇంకెక్కువ డెవలప్ చేయగలరు వాళ్ళు అనుకుంటే. అండ్ కంపెనీస్ కూడా చాలా రావచ్చు. దీన్ని బట్టి చెప్పగలం ఏంటంటే ఫ్యూచర్లో తెలంగాణ కంటే ఆంధ్ర ఇంకా డెవలప్ కావచ్చు IT పరంగా.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కొత్త ఆశలు చిగురించాయి. ఇప్పటికే అనేక కారణాలతో రాష్ట్రానికి దూరమైన ఆంధ్ర ప్రజలు తిరిగి పల్లె బాట పట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే చాలా మంది తమ సొంత గ్రామానికి, సొంత ఇంటికి పయనమవుతున్నారు. అసలు ఎందుకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎప్పుడూ లేని విధంగా గత ఐదు సంవత్సరాల్లో వలస పెరిగాయంటే దానికి రెండు కారణాలున్నాయి. మొదటిది ఉపాధి, రెండవది గత ప్రభుత్వంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ దౌర్జన్యం. ముందుగా ఉపాధి గురించి మాట్లాడుకుంటే సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా ఈ సమస్య కామన్గా కనిపిస్తుంది. కానీ అసాధారణ రీతిలో గత ఐదేళ్లలో వలసలు పెరిగాయి. ముఖ్యంగా యువతలో ఒక ప్రభుత్వం ఏర్పడినప్పుడు రాష్ట్రంలో ఉన్న కంపెనీలు కాపాడుకోవడంతో పాటు కొత్త కంపెనీలు ఇన్వెస్ట్ చేయించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటాయి. కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం దీనికి భిన్నంగా వ్యవహరించింది. పాలన విషయాలు వేరు, రాజకీయ అంశాలు వేరు అనే విషయాలు వేరే అంశాన్ని మరచి నిర్ణయాలు తీసుకున్నారు. ఫలితంగా కొత్త కంపెనీలు రావడం దేవుడెరుగు. ఉన్న ప్రముఖ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి సర్దేశాయి. ఇందులో ముఖ్యంగా అమరరాజ కంపెనీ ఒకటి కాగా కొద్ది నెలల క్రితం హైదరాబాద్లో ఓపెన్ అయిన లులు మాల్ మరొకటి. ఇంకా చాలానే ఉన్నాయి. ఈ కారణంగా డిగ్రీలు పూర్తి చేసిన యువకుల సంఖ్య పెరిగిపోయింది. ఉన్నత చదువులు చదివిన అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటం అనుభవం. అందుకే ఏ ప్రభుత్వమైనా రాష్ట్రంలో ప్రైవేటు కంపెనీలు, పరిశ్రమలు ప్రోత్సహిస్తుంది. తద్వారా అనేక మంది యువతకు ఉపాధి లభిస్తుంది. ఇది పూర్తిగా లోపించడంతో యువత వలసబాట పట్టింది. ఇక రెండవది రాజకీయ ప్రేరేపితాలు. చాలా గ్రామాల్లో తమ పార్టీకి సపోర్ట్ చేయకుండా ఇతర పార్టీకి సపోర్ట్ చేశారనే కోపంతో వారిని అన్ని రకాలుగా వేధించారు. చాలా మంది ఇళ్ల భూములను లాక్కున్నారు. ఇలా భయభ్రాంతులకు గురై వలస వెళ్లిన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీరంతా తిరిగి ఆంధ్రప్రదేశ్ బాట పడుతున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో నవ్యాంధ్రప్రదేశ్ రూపురేఖలు మారబోతున్నాయనే నమ్మకం వారిలో కలుగుతోంది. కూటమి గెలిచిన మరుసటి రోజు నుంచి అమరావతి పనులు వేగమవ్వటం రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం పూర్తవుతుందనే భరోసా కలిగింది. రాజధాని స్పీడ్ అందుకుంటే ఆ ప్రాంతంలోనే లక్షల సంఖ్యలో అనేక మందికి ఉపాధి లభించనుంది. అనేక అంతేకాదు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబుకు రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలో తెలుసు, కొత్త పరిశ్రమలు ఎలా తీసుకురావాలో తెలుసు, యువతకు ఉపాధి ఎలా కల్పించాలో తెలుసు. అందుకే ఎక్కడో ఉండి కూలీ నాలి చేసుకునే బదులు సొంత రాష్ట్రంలోనే అవకాశాలు వస్తాయనే నమ్మకం వారికి కలుగుతుంది. ఫలితంగా గత ఐదు సంవత్సరాలుగా వివిధ ప్రాంతాలకు వలస వెళ్లిన అనేక మంది ఆంధ్రప్రదేశ్కు తిరిగి ప్రయాణమవుతున్నారు. ఇప్పటికే వేల సంఖ్యలో సొంత గూటికి చేరిన ప్రజలు మరికొన్ని రోజుల్లోనే భారీగా తరలి వెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.
ఏదేమైనా సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నడిపించే తీరుపైనే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. గత ప్రభుత్వంలా సంక్షేమ పథకాలే నమ్ముకోకండి. వాటితో పాటు అనేక పరిశ్రమలు, కంపెనీలు ఉపాధి తీసుకురాగలిగితే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థాయికి ఎదిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.